దేశాన్ని పరిపాలించే నాయక గణం, పరిపాలించే పాలక పార్టీ ఎవరు ధర్మస్థల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? మణిపూర్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? రెండు సంవత్సరాలు అయిపోతుంది మణిపూర్, ఇంకా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఛత్తీస్గఢ్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఛత్తీస్గఢ్ అంటే అన్నల మీద పోరాటం కాదు, క్రైస్తవుల మీద ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తులు పోరాడి క్రైస్తవులను హింసించి, కొట్టి, చంపి, చర్చిలు కూలగొట్టి, వాళ్ళ ఇళ్ళు కూలగొట్టి, ఒక్కొక్క గ్రామంలో ముప్పై కుటుంబాలు, యాభై కుటుంబాలను తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తే అక్కడికి మన వాళ్ళు వెళ్ళి వాళ్ళకి బియ్యం ఇచ్చారు. బియ్యం ఇస్తే ఏడ్చారు. బియ్యం ఏం చేసుకోవాలి సార్, ఎలా వండుకోవాలండి, మాకు పాత్రలు లేవండి, దయచేసి వండుకోవడానికి ఒక పాత్ర ఇప్పించండి అని ఏడ్చారు. ఇది చేసింది అక్కడ లోకల్ ఆర్ఎస్ఎస్ వారు. ఇవాళ ప్రధానమంత్రి గారు చెప్పారు, గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పారు, ఆర్ఎస్ఎస్ నూరు సంవత్సరాలుగా దేశ అభివృద్ధికి కట్టుబడి ఉన్న సంస్థ అని ప్రశంసించారు. లేకపోతే ఆయన గద్దె మీద ఉండలేడు. ఆర్ఎస్ఎస్ఏ ఆయన కూర్చోబెట్టింది. వంద సంవత్సరాల నుండి అట ఇప్పుడు డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. వందేళ్ల నుండి వాళ్ళు దేశ ప్రగతికే పాటుపడుతున్నారట. అంటే స్వాతంత్రం రాకముందు నుండి వాళ్ళు ఏం పాటుపడ్డారంటే, స్వాతంత్రం అనేది మాకు ఇష్టం లేదు, తెల్లవాడే పరిపాలించాలి, ఈ స్వాతంత్రోద్యమంలో మేము పాలు పంచుకోము, ఈ జాతీయ జెండాని మేము గౌరవించము, జాతీయ గీతాన్ని మేము గౌరవించము అని వాళ్ళు ఓపెన్గా ప్రకటించారు. భారత స్వాతంత్ర్య ఉద్యమాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం అని చెప్పారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు బిఫోర్ ఇండిపెండెన్స్. అప్పటి నుంచి దేశ ప్రగతి కొరకే పాటుపడుతున్నామని ఇవాళ ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. అంటే ప్రజల మతిమరుపు మీద ఆయనకు చాలా గొప్ప నమ్మకం ఉంది. మనం వాళ్ళ మీద ఒక నమ్మకం పెట్టుకొని ఓటేసాం, వాళ్ళు ఇంకో నమ్మకం పెట్టుకున్నారు. మనమేమో చక్కగా పరిపాలిస్తారనే నమ్మకంతో ఓటేసాం, వాళ్ళేమో మనం చెప్పే అబద్ధాలు వీళ్ళు మర్చిపోతారు అనే ఒక నమ్మకంతో పరిపాలిస్తున్నారు. ప్రియ మిత్రులారా, అమ్మాయి కన్నందుకు పండగ చేసుకోవాలా, పిచ్చోడు పుట్టినందుకు ఏడవాలనా అర్థం కాని పరిస్థితిలో మనం ఈనాడు ఉన్నాం.